ఓం నమో వెంకటేశాయ. హిందూ టెంపుల్ గైడ్కు స్వాగతం. నా పేరు రాజచంద్ర. నేను ప్రస్తుతం కాశీలో ఉన్నానండి. కాశీకి సంబంధించిన వీడియోలు వరుసగా నేను పోస్ట్ చేయబోతున్నాను. ఇంతకుముందు కూడా ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది. కాశీ ఘాట్ల గురించి ఆ వీడియోలో మనం చర్చించామండి. ఈ వీడియోలో మీకు నేను స్వామివారి దర్శనానికి ఎన్ని దారులు ఉన్నాయి, ఏ దారిలో వెళ్తే ఏవి కనిపిస్తాయి అనగా ప్రధానంగా మనకు సాక్షి గణపతి, దుండి గణపతి ఏ రూట్లో వెళ్తే మనకు కనిపిస్తారు. అదేవిధంగా మోడీ గారు వచ్చిన తర్వాత మన రీసెంట్గా మనం చూసాం కదా, ఘాట్లన్నీ చాలా బాగా చేశారు. స్వామివారి టెంపుల్ లోపల మార్చడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతంగా ఎలా ఉంది అది చూద్దాం మనం. చాలామంది అడుగుతున్నది వరాహిమాత అమ్మవారి ఆలయం ఎక్కడుంది ఏంటి అన్నది కూడా చూద్దాం ఇందులో. సో మ్యాక్సిమం మీకు అన్నీ వివరిస్తానండి. ఈ వీడియోని శ్రద్ధగా చూడండి. నేను ఇప్పుడు మెయిన్ రోడ్లో ఉన్నాను. ఇప్పుడు మనం ఉన్నది ఏంటంటే నంది సెంటర్ అని పిలుస్తాము. ఇది మెయిన్ అనమాట. సో ఈ నంది సెంటర్ నుంచి మనం ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నారు కదా, స్ట్రైట్గా వెళ్తే కనుక మీకు ఘాట్లు వస్తాయి. అదే కనుక నందికి ఎదురుగుంటా అనగా మనకు నంది ఎదురుగుంట చూస్తున్నారు స్వామివారి టెంపుల్ ఉందని అర్థం కదా. సో ఆ రూట్లో స్వామివారు ఉంటారు. నందికి బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు ఆంధ్రాశ్రమము, అదేవిధంగా సైకిల్ స్వామి ఆశ్రమంలో కనిపిస్తాయి అనమాట. ఇంకా కాస్త మీకు నేను జూమ్ చేసి చూపిస్తాను. జూమ్ చేసి చూపిస్తే కనుక మీకు ఎంత దూరంలో ఉన్నాయి ఏంటని తెలుస్తుంది. ఇక్కడ మనకు ఉదయాన్నే నేను వెళ్ళడం జరిగింది. సో ఆ రిసార్ట్ ఎలా ఉందన్నమాట. ఆటో వాళ్ళ దగ్గర రానివ్వరంటే కొద్ది బ్యాక్ సైడ్ ఆఫ్ చేస్తారు. మీరు అది కాస్త గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చాలా బాగా డెవలప్ చేశారండి. ఇరుకిరుకు సందులు ఏముండవు. మీరు ప్రైవేట్ల రూములు తీసుకుంటే కనుక చాలా ఈజీగా ఉంటుంది కాశీ. మన తెలుగు వాళ్ళ ఆశ్రమాలే కాస్త ఇరుకు సందుల్లో ఉంటాయి కానీ మిగిలినవన్నీ కూడా బయటే ఉంటాయి కాబట్టి ఇబ్బంది ఉండదు. చూడండి, ఇక్కడ విశ్వనాథ స్వామి టెంపుల్కి మనము 400 మీటర్ల దూరంలో ఉంది. అదే స్ట్రైట్గా నేను చెప్పాను కదా, అలా వెళ్తే కనుక ఘాట్లు వస్తాయి. ఇక్కడ నుంచి అర కిలోమీటర్ దూరం ఉంటుందన్నమాట. ఓకేనండి. నేను కాశీ టూర్కి వెళ్ళినప్పుడు ఇండికా ట్రావెల్స్ వాళ్ళ ద్వారా వెళ్ళడం జరిగింది. వాళ్ళు కాశీలో 3 రోజులు ఉంచుతామనేసి టూర్లో ప్రకటించడంతో నేనేమనుకున్నానంటే పగలంతా చూపించి నైట్ని కాస్త పడుకోబెట్టి ఒంటి గంట టైం లేపేసి వేరే క్షేత్రానికి తీసుకెళ్తారు, అలా 3 రోజులు గడిచిపోతాయి అనుకున్నాను. కాకపోతే వాళ్ళు అలా కాకుండా ముందుగా అయోధ్య కానీ నైమిషారణ్యం కానీ ఇవన్నీ చూపించి మనకు కాశీ తీసుకుని వచ్చారనమాట. సో 3 రోజులు కాశీలోనే ఉన్నాం కాబట్టి ప్రశాంతంగా అన్నీ చూడగలిగాం. వాళ్ళు ఎప్పటికప్పుడు కాశీ టూర్లు వేస్తూ ఉంటారు కాబట్టి నేను మీకు ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నాను. మీకు స్లీపర్ బస్ కావాలంటే స్లీపర్ బస్సు, లేదంటే కనుక మామూలు నార్మల్ బస్సు కావాలంటే నార్మల్ బస్సు ఉంటుంది. సో మీరు అది మీరు తగ్గట్టుగా వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు. ఇది కాశీ ఘాట్లకు వెళ్ళే రూట్ అనమాట. చూడండి, ఇక్కడ మీరు గమనించారైతే కనుక అందంగా కనిపించడానికి అన్ని షాపుల బోర్డులు ఒకేలా పెడతారనమాట, ఒకే కలర్లో. ఇదంతా ఇంతకుముందు ఉండేది అంతా శుభ్రం చేసి అందంగా రూట్ పెద్ద చేశారనమాట. సో వీఐపీలు కానీ ఎవరు వచ్చినా సరే అందంగా కనిపించాలి కదా. సో స్ట్రైట్గా మనం వెళ్తే కనుక ఆ ఘాట్ల దగ్గరికి వెళ్ళిపోతాం మనం.
ఘాట్ల దగ్గర నుంచి ఏవి ఎక్కడ ఉన్నాయి ఏంటి అన్నది మీకు చెప్తాను. మీరు రేపొద్దున వెళ్ళేటప్పుడు అసలు మీకు ఈ వీడియో ఎంత బాగా ఉపయోగపడుతుందంటే మీరే చెప్తారు, చాలా బాగా అర్థమైందని. సో ఇదే మనకి రూట్లోనే మనకు స్వామివారి టెంపుల్ యొక్క ఇంకొక గేటు, గేట్ నెంబర్ 1 or 2 అనుకుంటాను ఇది నేను. అది మెయిన్ గేటు, ఇది సెకండ్ గేట్ అనమాట. సో ఈ గేట్ ద్వారా వెళ్తేనే మీకు ఆ దుండి గణపతి, అదేవిధంగా సాక్షి గణపతి కనిపిస్తారు. నేను మరలా చూపిస్తాను. ప్రస్తుతానికి మనం ఘాట్ల దగ్గరికి వెళ్దామండి. ఘాట్ల దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు ఒక అవగాహన వస్తుంది, దానికి తగ్గట్టుగా మీరు తర్వాత ప్లాన్ చేసుకుందరు. కానీ ముందు ఘాట్ల దగ్గర వెళ్ళిపోదాం రండి అర్జెంటుగా. మిమ్మల్ని ఘాటు దగ్గర నుంచి స్వామివారి యొక్క మెయిన్ టెంపుల్కి నేను తీసుకువెళ్తానండి. ఘాట్ల నుంచి ఏ విధంగా వెళ్ళాలో చూపిస్తానండి, చూద్దరు కానీ.
నమస్కారం, హిందూ టెంపుల్ గైడ్కు స్వాగతం. జీవితంలో ఒక్కసారైనా సరే కాశీ వెళ్ళాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు కాశీకి చాలా బాగా వస్తుంటారండి. ఇక్కడ వచ్చిన తర్వాత వచ్చిన ఇబ్బంది ఏంటంటే ఈ ప్లేస్ల గురించి మనకు సరిగా తెలియదు అనమాట. ఏ రూట్ వెళ్తే ఏమొస్తుంది, ఎలా వెళ్ళాలి ఏంటని. పైగా ఇక్కడ గల్లీలు చాలా చిన్న చిన్నగా ఉంటాయేమో, దానితో పాటు చాలా ఇబ్బంది ఉంటుంది అనమాట. మనకు స్వామివారి దర్శనం అయిన తర్వాత విశాలాక్షి అమ్మవారి గుడికి వెళ్ళాలన్నా, లేదంటే కనుక వరాహి మాత అమ్మవారి దర్శనంకి వెళ్ళాలన్నా ఎక్కడున్నాయో ఏంటో తెలియదు అనమాట. ఎవరు ఎన్నిసార్లు ఎలా చూపించినా మీకు ఇబ్బందిగానే ఉంటుంది. సో అవన్నీ కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ఈ వీడియోలో ప్రయత్నిస్తున్నాను. నేను ఇప్పుడు ఘాట్ల దగ్గర ఉన్నాను అనమాట అండి. మన కాశీ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఘాట్ల దగ్గరికి వస్తారు. సో కాబట్టి మీ ఘాట్ల ద్వారా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏవి ఎక్కడున్నాయి ఏంటని. సో మీకు ఈజీగా అర్థమవుతుంది. ముఖ్యంగా మనకు కాశీలో స్వామివారి దర్శనంతో పాటు గంగాహారతి అనేది ప్రధానమైనది. సో గంగాహారతి చూడటానికి అందరూ వస్తారు కాబట్టి నేను ఇప్పుడు ఉన్నది గంగాహారతి ఇచ్చే ప్లేస్ అనమాట. దశమేధ ఘాట్ అంటాం దీన్ని. ఇది చూడండి, మీకు వెనకాల కనిపిస్తుంది కదా, అలా ఇది మెట్లు. ఈ మెట్ల ద్వారానే మనం కిందకు వస్తాం. ఎదురుగుంటా గంగమ్మ తల్లి ఉంటుంది. చూడండి, ఇక్కడే మనకు పిండ ప్రదానాలు పెడుతూ ఉంటారు. ఇది యాక్చువల్గా ప్లేస్ వచ్చేసి సాయంత్రం రాబోతుకి మనకు గంగాహారతి ఇస్తారనమాట. గంగాహారతి ఇచ్చే టైం వచ్చేసి మనకు సాయంత్రం 6:30. మీరు 6 ఆ టైం కల్లా అక్కడ చేరుకుంటే సరిపోతుంది అనమాట. అక్కడ ఎదురుగుంటా బోట్లు పెడతారు. ఇప్పుడు ఆల్రెడీ బోట్లు కనిపిస్తున్నాయి కదా, అలా ఉంచుతారు బోట్లని. సో ఆ బోట్లో ఉంచి చూడడానికి మనిషి దగ్గర మినిమం ఛార్జీ 50 రూపాయలు స్టార్ట్ అవుతుందండి. వాళ్ళకి అవసరం బట్టి 50 రూపాయలు, 100, 200, 300 అలా వాళ్ళు ఛార్జ్ చేస్తూ ఉంటారు. ఓకే కదా, మీరు ఈ ఘాట్ చూస్తున్నారు కదా, దశమేధ ఘాట్ అంటాం దీన్ని. గంగాహారతి ఘాట్ అంటే ఎవరన్నా చెప్తారు మీకు. సో ఇక్కడ ఈ గంగాహారతి తర్వాత మీకు ప్రధానంగా నెక్స్ట్ నేను చూపించబోయే ఘాట్ ఏంటంటే స్వామివారి టెంపుల్ ఉన్న ఘాట్కి మనం వెళ్ళే దారి అనమాట. సో ఇక్కడ నుంచి మీకు నేను ఎలా ఉన్నాను, ఇలా ఎడమవైపు వెళ్తే కనుక మనకు స్వామివారి ఆలయం వస్తుందండి. ఇలా ఎడమవైపుకి వెళ్ళాలి. అదే ఇక్కడ నుంచి కుడివైపుకి వెళ్ళారనుకోండి, దశమేధ ఘాట్ నుంచి కుడివైపుకి నడుచుకుంటూ మీరు వెళ్తే కనుక మీకు హరిశ్చంద్ర ఘాట్ ఇవన్నీ తగులుతాయి. సో ఇక్కడ నేను పక్కనే మనకు ఈ పక్క ఘాట్లోకి మిమ్మల్ని తీసుకువెళ్తాను. ఇక్కడ నుంచి వరాహి అమ్మవారి ఆలయం దగ్గర అనమాట. అది ఎక్కడో మీకు నేను చూపిస్తాను రండి. ఇక్కడ చూడండి, పిండ ప్రదానాలు పెడుతూ ఉన్నారు. ఇదంతా ఏరియా అనమాట. కొంతమంది స్నానాలు చేస్తున్నారు. ఈ బోటింగ్లు ఆ విధంగా ఉంటుంది. ఇంకెప్పుడు 24 గంటలు అన్నట్టుగా 365 రోజులు కూడా మనకు ఈ విధంగానే జరుగుతూ ఉంటాయండి. ప్రస్తుతానికి నేను అక్టోబర్ నెలలో ఇక్కడ షూట్ చేస్తున్నాను. ఇక్కడ ఎండ ఎక్కువగానే ఉంది, చలి ఎక్కువ ఉంటుంది అనుకున్నా కానీ చలి లేదు. సో నవంబర్కి దగ్గరకు వచ్చేసాం కానీ ఇక్కడ చలి అయితే లేదనమాట. డిసెంబర్ నెలలో చలి ఎక్కువగా ఉంటుంది. ఓకే కదా, బోట్లు ఇవన్నీ ఇలా ఉంటాయి. మీకు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఆ స్తంభం చూడండి, ట్యాంక్ లాగా, అది ఇంపార్టెంట్ అనమాట. ఆ ప్లేస్ ఒకటి గుర్తుపెట్టుకుంటే మీరు తప్పుపోరు. అలా చూడండి, ఈ ఘాట్ పేరు వచ్చేసి మనకు రాజేంద్ర ప్రసాద్ ఘాట్ అనమాట. ఇది ఇప్పుడు మనం మారిపోయింది. అప్పుడే ఇందాక దశమేధ ఘాట్ అని చెప్పాను, ఇది రాజేంద్ర ప్రసాద్, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారి ఘాట్ అనమాట. ఇలా పేర్లు ఉంటాయి. యాక్చువల్గా ఘాట్ పేరే వరాహి ఘాట్. ఓకే, ఇప్పుడు మనం వరాహి ఘాట్ దగ్గర ఉన్నాం. వరాహి అమ్మవారి ఆలయంకి వెళ్ళడానికి ఎలా వెళ్ళాలో నేను చూపిస్తాను. కాశీ వచ్చిన వాళ్ళు తప్పకుండా దర్శించవలసిన క్షేత్రాలలో మనకి స్వామివారి టెంపులే కాకుండా కాలభైరవ స్వామి టెంపుల్ దర్శిస్తూ ఉంటాం. తప్పకుండా మనం వరాహి మాత అమ్మవారి క్షేత్రాన్ని కూడా మనం వెళ్తాం అనమాట. ఇక్కడ అమ్మవారి ఆలయం ఉంటుంది. ఈ ఎక్కడ ఉంటుంది, ఎలా వెళ్ళాలి చాలా మంది అడుగుతూ ఉంటారు అనమాట. ఎందుకంటే ఈ ఇరుకు సందుల్లో చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది మనకు. వాళ్ళు చెప్పినా సరే మనం అటు తిరిగి ఇటు తిరుగుతుంది తప్ప సరైన ప్లేస్కి వెళ్ళలేము అనమాట మనం. ఒకటి మీరు విశాలాక్షి అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ అడిగితే వాళ్ళు చెప్తారు వరాహి మాత అమ్మవారికి టెంపుల్కి ఎలా వెళ్ళాలని. ఇంకా ఈజీగా మీరు వెళ్ళాలి అనుకుంటే కనుక ఇక్కడ నేను చూపించినట్టుగా నేను ఘాట్ల దగ్గర ఉన్నానప్పుడు ఈ ఘాట్ పేరు వరాహి ఘాట్. మనం ఇప్పుడు నేను ఉన్న ప్లేసు వరాహి ఘాట్. ఈ వరాహి ఘాట్ ఎక్కడుందంటే కనుక మనకు ఎలా చూడండి, నా వెనకాల కనిపిస్తుందా, అది మనకు గంగాహారతి ఇచ్చే ఘాట్, దశమేధ ఘాట్ అనమాట. అది దశమేధ ఘాట్. అక్కడి నుంచి మీరు అలా కొంచెం నడుచుకుంటూ వస్తే రాజేంద్ర ప్రసాద్ ఘాట్ ఇవన్నీ మీరు దాటిన తర్వాత వరాహి ఘాట్ అనమాట. సో నా బ్యాక్ సైడ్ మీకు కనిపిస్తుందండి రెడ్ కలర్ ఎంత కనిపిస్తుంది కదా, అక్కడ మీకు కనిపించే గుడి వచ్చేసి హనుమాన్ గుడి అనమాట. దక్షిణముఖంగా హనుమాన్ ఉంటారు. సో ఈ హనుమాన్ గుడి కాడి నుంచి మనం పైకి వెళ్తే అదే వరాహిమాత అమ్మవారి గుడి అనమాట. చాలా మంది కన్ఫ్యూజన్ ఈ వరాహిమాత అమ్మవారి గుడి గురించి, ప్లేస్ ఎక్కడుంది ఏంటని. దానితో పాటు ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది టైమింగ్స్ అండి. ఇంతకుముందు టైమింగ్స్ మనకి ఏం చెప్పేవారంటే, మీరు ఉదయాన్నే వెళ్ళకపోతే కనుక అమ్మవారి టెంపుల్ మూసేస్తారు, మీరు మళ్ళీ మరి చూడలేరు అలా ఇలా అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు టైమింగ్స్ ఎలా ఉన్నాయంటే కనుక వీళ్ళు మార్నింగ్ 7:30కి ఓపెన్ చేస్తున్నారండి ఆ టెంపుల్ని, మార్నింగ్ 7:30కి. సో మన వాళ్ళందరూ కూడా ఉదయాన్నే స్వామివారి దర్శనం చేసుకుని, తర్వాత విశాలాక్షి అమ్మవారి దర్శనం చేసుకొని అప్పుడు ప్రశాంతంగా ఈ ఆలయానికి వస్తున్నారనమాట. మీరు 7 ఆ టైం కొన్నా సరిపోతుంది. 7:30 నుంచి వీళ్ళు 10:30 వరకు అని చెప్తున్నారు. అక్కడ ఎండ్ డేట్ కూడా కొట్టేసి ఉందన్నమాట, ఆ టైమింగ్ ఎక్కడ ఎప్పటి వరకునని. సో 10:30 వరకు అని చెప్తున్నారు. సో మార్నింగ్ 7:30 నుంచి 10:30 లోపు మీరు అక్కడ ఉంటే సరిపోతుంది. ఇక్కడ ఏంటంటే మనకు స్పెషల్ దర్శనం, నిజానికి స్పెషల్ దర్శనం అనేది లేదు, కాకపోతే ఏంటంటే మన వాళ్ళు అలవాటు చేశారండి అని చెప్తూ ఉంటారు మన వాళ్ళు. అక్కడ ఏంటంటే స్పెషల్ దర్శనం ఏంటంటే ఇలా ఫ్రీ దర్శనం లైన్ కాకుండా స్పెషల్ లైన్ ఉంటుంది. అక్కడ ఏంటంటే 300 రూపాయలు ఇచ్చుకుని వాళ్ళు పంపిస్తుంటారు అనమాట. టికెట్లు అట్లా ఏమి ఉండవండి, మీరు 300 రూపాయలు జేబు పెట్టుకుని ఉంటే కనుక వాళ్ళు అడిగితే ఇచ్చేసి పంపించేసుకోవడమే. అమ్మవారిది ఆ టెంపుల్ వచ్చేసి మనం కొద్ది పైకి వెళ్ళి చూస్తాం అన్నమాట. అమ్మవారి మనం పైనుంచి చూస్తే కనుక అమ్మవారి తల ఇలా పైనుంచి నన్ను పైనుంచి వస్తే మీకు ఏం కనిపిస్తుంది, అలా కనిపిస్తారనమాట. సో పాదాలు అట్టా మనకు కనిపిస్తాయి. మళ్ళీ రెండో దర్శనం ఏమి ఉండదండి, పైనుంచి చూసి మనం వచ్చేయడమే. ఇక్కడ మనకు బయట అయితే కనుక మనకు ఈ తెలుసు కదా మీకు, దేవాలయాల దగ్గర పాలు పళ్ళు ఇవన్నీ అమ్ముతూ ఉంటారు. సో అవేమి మీరేమి తీసుకునే అవసరం లేదు, వాటిని ఏమి అక్కడ ఉపయోగించరండి. మీరు డైరెక్ట్ లైన్లోకి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. స్పెషల్ ఎంట్రీ అంటే 300 రూపాయల టికెట్లు అవన్నీ మీరేం తీసుకోకండి, దర్శనం చాలా ఫ్రీగానే అయిపోతుంది. ఏదో కొద్దిసేపు జనం ఉంటే మనకు కనిపిస్తారు అక్కడ. సో 7:30కి మొదలు పెడితే ఒక 8:30 ఆ టైం కల్లా అక్కడ అందరూ ఎవరు ఉండరు. సో మీరు 8:30కి వచ్చినా సరే ప్రశాంతంగా మీకు దర్శనం అయితే అవుతుంది. సో అదనమాట. సో ఇక్కడ మనకు ఇది వచ్చేసి ఈ రెండు ఆ ప్లేసులకి మధ్యలో ఉంది వరాహి ఘాట్, అదేవిధంగా త్రిపుర్ భైరవి ఘాట్. సో కాబట్టి ఈ రెండు ఘాట్లకి మధ్యలో ఉంటుందన్నమాట. సో ఇక్కడ నుంచి కనుక మనం స్ట్రైట్గా వెళ్తే కనిపిస్తున్నాయి మీకు పైకి శాటిలైట్లా కనిపిస్తున్నాయి కదా, అవి అమ్మవారి స్వామివారి టెంపుల్ అనమాట. మనం అక్కడ వెళ్ళి చూద్దాం ఇప్పుడు కొత్తగా ఏం చేశారు, ఎలా చేశారు ఏంటని.
నేను ఇప్పుడు లలితా ఘాట్ దగ్గర ఉన్నానండి. లలితా ఘాట్ అంటే ఏంటంటే స్వామివారి ఆలయానికి ఎంట్రన్స్ ఉన్న ఘాట్ ఇదేనమాట. సో ఈ ఘాట్ ఎక్కడుంది సులువుగా అర్థం చేసుకోవడానికి అనుకుంటే కనుక మణికర్ణిక ఘాట్కి పక్కనే ఉంటుందన్నమాట. లలితా ఘాట్ దీని పేరు. ఇక్కడ మీరు ఒకటి గమనించండి, పైన మనకు లలిత ఘాట్ పైన ఒక ఆలయం కనిపిస్తూ ఉంది. ఇది ముక్తినాథ ఆలయం అనమాట. నేపాల్ ముక్తినాథ్ ఎలా అయితే అక్కడ ఆలయం నిర్మించారో సేమ్ అదే స్టైల్లో ఇక్కడ నేపాల్లో ఉన్నట్టుగా ఇక్కడ ఆలయం కూడా నిర్మించడం జరిగింది. చాలామంది వెళ్ళరండి, మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా ఇక్కడ కూడా దర్శనం చేసుకోండి. మోడీ గారు చాలా బాగా డెవలప్ చేశారంట కదా గుండెండి అని అంటుంటారు కదా. సో ఆ డెవలప్మెంట్ అంతా మీకు ఈ ఘాట్ దగ్గర కనిపిస్తుంది అనమాట. ఇదేంటి ఎంత బాగుంది అనిపిస్తుంది. ఇంతకుముందు వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు కూడా చూడండి. మొబైల్స్ మనం లోపలికి తీసుకువెళ్ళొచ్చండి. నేను మిమ్మల్ని ఆ లోపలికి కూడా తీసుకువెళ్తాను. లోపల వ్యూ పాయింట్ అని, ఆ ఫోటో గ్యాలరీకి ఇవన్నీ ఉంటాయి. చక్కగా మీరు వెళ్ళి ఫొటోస్ తీసుకోవచ్చు. అసలు లోపల ఎలా ఉంటుంది ఏంటో నేను మీకు చూపిస్తాను. లలితా ఘాట్ గుర్తుపెట్టుకోండి. ప్రధానంగా చాలామంది ఆలయం దగ్గరికి వెళ్ళినప్పుడు అడిగేది ఏంటంటే హారతి టికెట్స్ కోసం అడుగుతుంటారండి. మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. శ్రీ కాశీ విశ్వనాథ టెంపుల్ వాళ్ళది అఫీషియల్ వెబ్సైట్ ఒకటి ఉంటుందన్నమాట. సో అందులో మనం బుక్ చేసుకోవాలి. వాటి గురించి చెప్తాను నేను. చూడండి, ఇక్కడ నేను ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ మనకు ఆదిశంకరాచార్యులు ఎలా అయితే వాళ్ళ దగ్గర దండం ఉంటుందో సేమ్ ఆ స్టైల్లో, ఇంకా ఇది చెప్పాలంటే ఇందాక నుంచి చెప్తున్నాను కదా నేను, ఒక శాటిలైట్ లాగా ఇక్కడ ఈ సింబల్ పెట్టడం జరిగింది. సో మీకు దూరం నుంచి చూసినా ఈజీగా అర్థమైపోతుంది అనమాట. సో మనం ఇప్పుడు ఆలస్యం చేయకుండా మనం మెట్లు ఎక్కి పైకి వెళ్దాం. మీరు కూడా మొబైల్స్ తెచ్చుకోండి, ఈ రూట్లో వెళ్ళినప్పుడు ఇబ్బంది ఏమి ఉండదు. సో లేట్ చేయకుండా చాలా మెట్లు ఉన్నాయి కాబట్టి వీడియో స్పీడ్ స్పీడ్గా నేను మూవ్ చేస్తున్నాను. సో మీరు టకటకా మెట్లు ఎక్కండి. ఇందాక నేను మీకు చెప్తా ఉన్నాను కదండి, ఆరతి టికెట్లని మనకు 4 పూట్ల ఆరతులను ఇస్తారనమాట. తెల్లవారుజామున ఇచ్చే ఆరతి ఒకటి ఉంటుంది, మధ్యాహ్నం, సాయంత్రం, అదేవిధంగా లాస్ట్ టైం నైట్ టైం ఇచ్చే ఆరతి ఒకటి ఉంటుందన్నమాట. తెల్లవారుజామున ఇచ్చే ఆరతి పేరు మంగళహారతి అని పిలుస్తారు. మధ్యాహ్నం ఇచ్చే ఆరతి పేరు భోగహారతి. సాయంత్రం 7 గంటలకు మనకు సప్తఋషి హారతి అని ఇస్తారండి. తర్వాత నైటు శృంగార హారతి అని పిలుస్తారు. అది రాత్రి 10 ఆ టైంలో ఉంటుందన్నమాట. వాటి గురించి ఇంకా కొంచెం డీప్గా వివరిస్తాను నేను. ముందు లోపలికి రండి. చూస్తున్నారు కదా, మీ గురించి కొద్దిగా స్పీడ్గా పెట్టాను వీడియో. మన వాళ్ళకి ఏంటంటే అవన్నీ ఆస్వాదించడం కన్నా వీడియోలు ఎంత అయిపోతుంది అన్న ఫీలింగ్లో ఉంటారు. సో వారి కోసం కూడా నేను ఆలోచించి కొంచెం వీడియోని స్పీడ్గా రన్ చేయడం జరిగింది. ఇది మనం ఎంట్రన్స్ పాయింట్ అనమాట. సో ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్తే కనుక స్వామివారి ఆలయం వస్తుంది. ఇక్కడ మీరు గమనించదగ్గ విషయం ఏంటంటే
మీకు ఇక్కడ బిల్డింగ్లా కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ అవన్నీ కూడా వాళ్ళు పెట్టిన పేర్లు మనకి ద్వాదశ జ్యోతిర్లింగాల పేర్లు ఏవైతే ఉంటాయో సేమ్ అవే పెట్టారనమాట. ఇంకా లోపలగా మనం వెళ్ళే ముందు ఇక్కడ మీకు నేను వ్యూ పాయింట్లు ఉన్నాయి, అక్కడి నుంచి మీరు చక్కగా ఫోటోలు తీసుకోవచ్చు. సో పక్కకి తీసుకెళ్తున్నాను నేను, చూడండి. ఎందుకంటే ఇక్కడ మనకి గంగానది కనిపించేలాగా ఇక్కడ పక్కన ఇందాక మీకు చెప్పాను కదా నేను ముక్తినాథ ఆలయం అని. సో ఆలయం పక్కన అనమాట. ఇక్కడ చాలామంది కూర్చొని ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు. నేను కూడా ఒకసారి మీకు చూపిద్దామని చెప్పి ఇక్కడ తీసుకొచ్చాను అనమాట. లోపలికి మనం తర్వాత వెళ్దాం. ఇక్కడ నుంచి మనం పైనుంచి చూస్తే కనుక కింద ఇలా కనిపిస్తుంది అనమాట. ఆ ఎదురుగుండా కనిపించేదే మీకు మణికర్ణిక ఘాట్. ఆ తర్వాత మీకు నేను వీడియో చూపిస్తాను. అసలు ఒకే సమయంలో ఎన్ని శవాలు వచ్చాయి, అక్కడ ఎంతమంది దహనక్రియలు జరుగుతూ ఉన్నాయని అవన్నీ మీరు చూద్దురు కానీ ఎలా ఉంటుంది ఏంటని. సో నేను కూడా <laughs> ఒక ఫోటో తీసుకుంటా ఉన్నాను. ఎప్పటిలానే హిందూ టెంపుల్ గైడ్కి నమస్కారం చెప్తా ఉన్నాను అనమాట. ఎంత వ్యూ పాయింట్. సో మీరు కూడా మీ ఫ్యామిలీతో వచ్చినప్పుడు చక్కగా ఇక్కడ నిలబడి ఫోటోలు తీసుకోండి. ఎందుకంటే హడావుడిగా వెళ్ళిపోతుంటారు కాబట్టి లోపలికి అలా వెళ్ళకుండా ఒకసారి ప్రశాంతంగా బయటకు వచ్చి ఓ 4 ఫోటోలు తీసుకుని గుర్తుగా ఉంటాయి పెట్టుకోండి మీ ఇంటి దగ్గర. ఇక్కడ పోలీసులు మాత్రం ఎక్కడికక్కడ ఉంటారండి, ఇబ్బంది ఏమీ లేదు. అంటే వాళ్ళతో ఇబ్బంది అంటే మరి నేనేం చేయలేను, కానీ మామూలుగా మనకు సెక్యూరిటీ అయితే మాత్రం కాశీ అంతా ఉంటారన్నమాట. నేను ఇంకా లోపలికి తీసుకెళ్తారనుకున్నాను, కాకపోతే ఇక్కడ నుంచి ఎంట్రన్స్ కనపడలేదు నాకు ముక్తినాథ ఆలయానికి. సో అందుకే నేను ఇలా వచ్చి వెళ్ళలేదన్నమాట. సో ఇక్కడే ఎలా ఉన్నాయి ఏంటంటే వీడియో తీస్తూ ఉన్నాను నేను. ఇక్కడ ఇది మనకు నేను ఇందాక చెప్పినట్టుగా ఫోటోలు అలో చేస్తున్నారు, కెమెరాలు అలో చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మనకు ఒక షాప్ కూడా పెట్టారండి. మీరు ఏమైనా డ్రింక్స్ అవన్నీ తీసుకోవాలనుకుంటే ఇక్కడ నుంచి కూడా తీసుకోవచ్చు. సో ఇక్కడ వ్యూ పాయింట్ మీకు అర్థమైంది కదా, నేను ఇందాక నుంచి ఇదే చూపిస్తూ ఉన్నాను నేను. ఫస్ట్ లోపలికి వెళ్ళి మనం ఆ టెంపుల్ కూడా చూద్దాం మనం. ఇందులో మనకు ఈ హారతి కోసం నేను చెప్తున్నాను కదండి, మనకు 4 రకాల హారతులు ఉంటాయని చెప్పేసి. ప్రధానంగా మీరు వెళ్ళినప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకు తెల్లవారుజామున 3 గంటల నుంచి 4 గంటల వరకు, 5 గంటల వరకు కూడా ఇచ్చారనుకుంటా. ఆ టైంలో ఏంటంటే మనకు శ్రీశైలంలో ఉన్నట్టుగా స్వామివారిని మనం కూడా తాకొచ్చు అనమాట అండి. స్పర్శ దర్శనం ఉంటుంది. సో మీరు ఫ్రీ అనమాట, 3 to 4 or 5. So 3 కల్లా మీరు ఉండేలా ప్లాన్ చేసుకోండి. ఉంటే కనుక అక్కడ లైన్ ఉంటుంది, ఆ లైన్లో వెళ్ళొచ్చు మీరు. ఫ్రీ, టికెట్స్ ఏమి ఉండవండి. ఎంత వీలు ముందైతే అంత వీలుగా మీరు వచ్చి మీరు తీసుకోండి. దర్శనం లైన్లో ఉంటే కనుక అవుద్ది అనమాట. 5 దాటిన తర్వాత ఇంకా క్లోజ్ చేసేస్తారండి. మీరు పక్కనే ఉన్నా సరే ఆఫ్ చేసేస్తారు. కాబట్టి మీరు త్వరగా వచ్చి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మధ్యాహ్నం కూడా సేమ్ అదే టైం 3 to 4కి ఇస్తారనమాట. సో ఈ రెండు టయాలు మిస్ అవ్వకుండా మీరు స్వదర్శనం కావాలంటే రండి. ఇక్కడ మనకు ఆదిశంకరాచార్యులది విగ్రహం కూడా పెట్టారండి, చూడండి.
సో నేను ఇక్కడ నిలబడి వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. ఆదిశంకరాచార్యుల ఫోటో మనకి ఇక్కడ ఉందని విగ్రహం. సో మీరు చూడొచ్చు. ఇక్కడ నుంచి మనం అలా పైకి వెళ్తాం అనమాట. సో ఇప్పుడు నేను బ్యాక్ సైడ్ ఇక్కడ నుంచి వెనక ఎదురు నుంచి వచ్చాను నేను. సో స్ట్రైట్గా అంటే మనం గంగని తీసుకుని స్వామివారి ఆలయం లోపలికి వెళ్ళేలా ప్లాన్ చేశారనమాట అండి. ఘాట్ పేరు లలిత ఘాట్, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుంచి మనం పైకి వెళ్తూ ఉంటాం. అసలు ఇంత ఖాళీ ఎక్కడ దొరికింది అనిపిస్తుంది అనమాట. నేను ఇందాక చెప్పాను కదా, నేను స్టార్టింగ్లో ఇంతకుముందు వెళ్ళి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇది చూస్తే వాళ్ళకి ఎక్కడో ఉన్నట్టుగానే ఉంటుంది, అది స్వామివారి ఆలయమైనా ఇది అనిపిస్తుంది అనమాట. ఇక్కడే మనకు స్వామివారి ఆలయం దర్శనం అయిపోయిన తర్వాత మనకు ఈ రూట్ కాకుండా మీరు పక్క రూట్ వస్తే కనుక అమ్మవారి అన్నపూర్ణ అమ్మవారి ఆలయం కనిపిస్తుంది మీకు. అక్కడ అడగండి, దర్శనం అయిపోయిన వెంటనే అడగండి, ఎదురుగుంటానే ఉంటుంది. మీరు అన్నపూర్ణ అమ్మవారి ఆలయం చూడడం, అమ్మవారి ఆలయం అయిపోయిన తర్వాత వెంటనే అక్కడే మనకు ఇంతకుముందు తెలిసింది కదండి, ఇప్పుడు కొంచెం ఈజీగా తెలిసేలాగా భోజనాలు కూడా అక్కడే టోకెన్లు ఇచ్చేస్తున్నారు అనమాట. మీకు అమ్మవారి దర్శనం అయిపోయిన వెంటనే భోజనానికి టోకెన్లు కూడా ఇస్తున్నారు. నేను అది కూడా చూపిస్తాను మీకు. నేను మొబైల్ పట్టుకెళ్ళినట్టే గుర్తు. చూసారా మీరు? ఇంకా ఆలయం కాదండి, ఇవన్నీ లోపల చిన్న చిన్న ఆలయాలు ఉంటాయి కదా అవన్నీ. ఇక్కడ వ్యాస భవన్ అని ఇవన్నీ ఉన్నాయి. ఇంకా మనం స్ట్రైట్గా వెళ్ళాలి. ఎదరు వెళ్తే కనుక మనకు భారతమాత విగ్రహం కూడా పెట్టారండి. అదే ఆశ్చర్యం వేసింది నాకు. సాధారణంగా మనం భారతమాత అంటే బయట ఎక్కడ చూస్తాం కదా, ఇంకా అలాంటిది మనకి ఈ లోపలే ఉందన్నమాట. సో అందరూ నాలాగే థ్రిల్ అయ్యి ఇదేంటి ఆలయం ఇంతలా మారిపోయిందని చెప్పేసి వీడియోలు తీసుకుంటూ ఉన్నారు. చాలా విశాలంగా ఉంటుంది కాబట్టి మీరు మధ్యాహ్నం టైం వెళ్తే ఇలానే నాలా వీడియోలు తీసుకోవచ్చు, చక్కగా కూర్చోవచ్చండి. చాలా ఎక్కువ మాట్లాడేస్తున్నాను నేను, ఎలా ఉందో చెప్పండి. సో లోపలికి తీసుకువెళ్తున్నా ఉన్నాను నేను మిమ్మల్ని. ఇక్కడే ఉంటుందండి భారతమాత విగ్రహం. చాలామంది ఫోటోలు తీసుకుంటూ ఉంటారు. సో మీకు నేను చూపిస్తాను చూడండి. కాశీ యాత్రని నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఫస్ట్ మనం గంగానది స్నానము, బోటింగు, ఆ తర్వాత స్వామివారి దర్శనము, అన్నపూర్ణ అమ్మవారి దర్శనము, అదేవిధంగా మనకు విశాలాక్షి అమ్మవారి దర్శనము, వారాహిమాత దర్శనము, ఇవన్నీ పక్కపక్కనే ఉంటాయి కాబట్టి ఇవన్నీ చూడడము. తర్వాత మనకు బయట లోకల్ టెంపుల్లోకి మనకు ఇవన్నీ వస్తాయండి. మిగతావన్నీ అక్కడ ఆటోలు ఉంటాయి. 200 300 అలా తీసుకుంటారు మనిషికి, తీసుకెళ్ళి మొత్తం అన్నీ చూపిస్తారనమాట. నేను మీకు అవి కూడా చూపిస్తాను. నేను గౌలమ్మ గుడి కానీ, అదేవిధంగా కాలభైరవ స్వామి గుడి కానీ అవన్నీ ఆ యాత్రలో కవర్ అవుతాయి అన్నమాట. ఇక్కడ మేము ఈ ఇండికా ట్రావెల్స్ ద్వారా వెళ్ళినప్పుడు 3 రోజులు కాశీలోనే ఉంచారండి. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చూసుకుంటూ ప్రశాంతంగా సాగింది యాత్ర అంతా.
సో మీరు ఏమైనా వెళ్ళేలా ఉంటే ప్లాన్ చేయండి. వాళ్ళ దగ్గర స్లీపర్ బస్సు ఉంది, నార్మల్ బస్సు ఉంటుంది. నెల రెండు నెలల కల్లా వాళ్ళు ప్రతి నెల వెళ్తూనే ఉంటాయి అన్నమాట బస్సులు. సో నేను వాళ్ళ ద్వారానే వెళ్ళాను. మీరు కూడా అవకాశం ఉంటే ప్లాన్ చేసుకోవాలంటే చేసుకోండి. ఎందుకంటే ఒకేసారి యాత్రలో మనకు కాశీ, అయోధ్య, నైమిశారణ్యం ఇవన్నీ కవర్ అయిపోతాయి అన్నమాట. పూరి, గయా, ప్రయాగ వరుసగా ఇక్కడ అన్నవరం నుంచి మొదలు పెడతారు. అన్నవరం మొత్తం అన్నీ చూపించి తీసుకువెళ్తారు. చివరిలో రాజమండ్రిలో తీసుకొచ్చి గోదావరి స్నానం చేయించి అక్కడే మనకు చివరికి లాస్ట్లో కాలభైరవ స్వామికి మనం గారెలు వండి దండేస్తారు చూడండి కాశీ యాత్రకి వెళ్ళి వచ్చిన వాళ్ళు, అది కూడా చేయించేస్తారనమాట. ఈ యాత్రకి వెళ్ళి వచ్చిన వాళ్ళందరూ నాకు ఫోటోలు కూడా పెట్టారు. నేను మాది పిఠాపురం కాబట్టి ఇక్కడ దిగేసాను అనుకోండి. మిగిలిన వాళ్ళందరూ గోదావరిలో స్నానం చేసి ఆ కార్యక్రమం కూడా చేసుకొచ్చారు. చూడండి, ఇది మెయిన్ ఎంట్రన్స్. మనం అక్కడి నుంచి వచ్చాం కదండి నది దగ్గర నుంచి. సో ఇక్కడికి డైరెక్ట్గా వెళ్తాం. ఇంకా లోపలికి వెళ్ళి వీడియో తీయడానికి పోలీసులు ఒప్పుకోలేదు నాకు. సో అందుకని చెప్పి ఇక్కడ దూరంగా భయపడుతూ తీస్తూ ఉన్నాను అనమాట. సో ఇది ఈ వీడియో. వచ్చే వీడియోలో మరలా కలుద్దామండి.